నా పేరు మొహమ్మద్ హుసేన్, జల్లాపురం గ్రామం నుంచి వచ్చినాము. ఇది పూడూరు గ్రామం. శంకర్ గౌడ్ గారి మిరపతోట చూడడానికి వచ్చినాము. ఈ variety B S S four one four రకము. కాపు చూడడానికి వస్తే నంబర్ వన్ కాపు కాసింది. మంచి కలర్ ఉంది, మచ్చకాయలు లేవు, నల్లి నల్లిని తట్టుకుంటుంది, వైరస్ లేదు, మంచి కాపు కాసింది. ప్రతి రైతు వేసుకోదగ్గ వెరైటీ ఇది. బిఎస్ఎస్ ఫోర్ వన్ ఫోర్ రకం. ఇది కలాస్ కంపెనీ వారిది.
చూపి చూపి
ఒకసారి ముందు ఇట్లా తీయండి ఒకసారి.
కింద నుంచి కాపు ఉందండి. ఎటు చూసినా కాయలే. కింద పండు మాగింది, పైన వచ్చేసి మనకు ఇట్లా ఉంది. దగ్గర దగ్గర నేను ఐదు ఫీట్లు ఉంటే దగ్గర దగ్గర ఐదు ఫీట్ల హైట్ ఉంది పొలం కూడా. ఈ వెరైటీ ఎటు చూసినా ఇట్లే ఉంది. వైరస్ పరంగా అయితే చాలా తట్టుకునింది. చూడండి, ఎటు చూసినా వైరస్ చూడండి రైతు సోదరులు. ముఖ్యంగా మీరు గమనించాల్సింది వైరస్ వైరస్ తట్టుకుంటుంది.
వైరస్ కానీ తామర పురుగులు కానీ
ఆ, కింద పండుకాయ ఉంది, పైన వచ్చేసి పచ్చికాయ ఉంది, మళ్ళీ ఫ్లవరింగ్ ఉంది, మళ్ళీ పూత సాగుతుంది, లేతగా సాగుతుంది, మళ్ళీ నల్ల నల్లలు తాగుతుంది. నా ఇది రైతులకి రెఫర్ చేయొచ్చు అంటావా? ఇది
ఖచ్చితంగా రెఫర్ చేయొచ్చు. మంచి వెరైటీ ఫోర్ వన్ ఫోర్ బాగుంది.
బాగుంది. మీరు ముందుకు ఏదైనా సాగు చేయాలనుకున్న సాగు చేయాలనుకుంటే ఈ రకాన్ని మీరు సాగు చేస్తారన్నా?
ఖచ్చితంగా చేస్తామన్నా. ముందుకైతే మేము వేస్తాం, మా తో మా తోట రైతులకు కూడా దీన్ని రెఫర్ చేస్తాం.
ముందుకైతే సాగు. మిరప ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్న మీకు?
మాకు ఆ ఎనిమిది ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
మీరు అదే మీరు వేసే రకాలు వేస్తుంటారు కదా మిరపలో?
కాకపోతే మేము ఈ రకాలు ఎలా సీడ్లు ఎక్కువ నాటు రకాలు వేస్తుంటే రెండు సంవత్సరాల నుంచి హైబ్రిడ్లకు వచ్చినాము. అవి కూడా కలాస్ కంపెనీ కూడా వాడుతున్నాము కొన్ని రకాలు. ఈ ఈ రకం అయితే చాలా బాగుంది. వచ్చే సంవత్సరం దీన్ని వేయాలనుకుంటున్నాము.
సైజులు చూడండి, సైజులు కూడా ఎట్లా ఉంది. సైజులు కూడా దగ్గర దగ్గర ఎనిమిది నుంచి తొమ్మిది తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది సెంటీమీటర్లు మినిమం సైజ్ అట్లే ఉంది, కలర్ అట్లే ఉంది.
సైజులు బాగున్నాయి. సెంటీమీటర్లు ఉంది.
మళ్ళీ అరినా కూడా మంచిగా కాయ కూడా మంచి దెబ్బ దెబ్బపాటుగా ఉంది. ఈ రకాన్ని రైతు సోదరులు అయితే సాగు చేసుకోవచ్చు, రైతులకైతే ఇబ్బంది అయితే లేదు మనం.
ఖచ్చితంగా మంచిగా ఇబ్బంది లేకుండా ఈ రకం సాగు చేసుకోవచ్చు.
ఓకే, thank you అన్న.
ఒకసారి Date చెప్పనా ఈరోజు?
Thank you sir.
జనవరి ఇరవై ఐదు
జనవరి ఇరవై ఐదు ఈరోజు తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం.
Okay, thank you.